రైట్, శ్రీరామ్ గారు ఏమంటారు? వారు చెప్తూ ఉన్నారు మొత్తానికి పాపారావు గారు అంటే ఒక అరుదైన అవకాశం ఇప్పుడు టీడీపీకి రాబోతోంది అని నేషనల్ పాలిటిక్స్లో.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు kcr గారు, అదే పాపారావు గారి ఆరాధ్యం kcr గారు చెప్తుంటారు ఏమని, కలిసి వచ్చిన కాలం వచ్చిన వాడిని ఎవరు ఆపలేరని, నడిచొచ్చే కొడుకు పుడతాడని. అలాగే ఇప్పుడు ఈయనకి నడిచొచ్చే కొడుకు కన్నా నడుస్తున్న కొడుకు పుట్టాడు ఎవరు, లోకేష్ కూడా ఇందులో మెచ్చుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. పవన్ ఒక్కనే కాదు, లోకేష్ కూడా చాలా కృషి చేశాడు బాగా. ఈ కేడర్ని బలవంత ఈ ఎన్ఆర్ఐలు అనండి, అన్ని రాష్ట్రాల్లోనూ ఈ సాఫ్ట్వేర్ మీద డిపెండ్ అయిన వాళ్ళందరినీ సంఘటితం చేశాడు. చేసి వాళ్ళ చేత ఓట్లు వేయటమే కాకుండా ఫైనాన్షియల్గా కొంత పార్టీకి, నిన్న నేను ఆశ్చర్యపోయాను, రెండు కోట్ల రూపాయలు చెక్ తెచ్చి ఇచ్చాడు మోహన్ కృష్ణ అన్న వ్యక్తి, మన మోహన్ కృష్ణ పార్టీకి ఓపెన్గా. మరి అతను ఎంత ఇన్కమ్ డిక్లేర్ చేశాడు ఏమిటో, ఓ ఒక ఇండివిజువల్ పేరున రెండు కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చాడు తెలుగుదేశం పార్టీకి. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం ఏ పార్టీకి, రాజకీయ పార్టీలకి వనరులకు లోటు లేదండి. All parties are well off, only people are paupers. అది మనం అందరం చాలా వీక్ వీక్ అయిపోయాం. కారణం ఎందుకంటే మీరు పెట్రోల్ రోజు మనకు అవసరమైన పెట్రోలు, గ్యాసు, కరెంటు ఇవన్నీ ఏం రేట్లు అండి ఇవి? ఈ దేశంలో ఏం బతుకుతున్నాం సార్ మనం అందరం? We are paying from our nose. రెండు రెండు లక్షల కోట్లకి వెళ్ళింది ఏది జిఎస్టీ కలెక్షన్ ఇదా? మనం పీల్చే గాలి మీద తప్ప అన్నిటి మీద వేసేసారండి. ఇంకా జిఎస్టీ వేయిందేం లేదు. మన ఆంధ్రుల కోడలు మా సీతారామన్ గారు, నిర్మలా సీతారామన్ గారు, వారికి వస్తువు కనపడితే చాలు. ఎందుకంటే నేను వారిని పర్సనల్గా I know her. కానీ ఏమిటి దారుణం, ఎందుకు ఇది? ఈ ఊరికి డబ్బులు కలెక్ట్ చేయటమే మీ లక్ష్యమా? అది that is not the way of government. అది మీరు వేయటం ఎందుకు, మళ్ళీ ఏదో పంచడం ఎందుకు? అసలు ప్రజల్ని ప్రజల్లో బతకనివ్వండి. మీరు మీకు మీకు కావాల్సినది మీరు ఇస్తే మీరు చేసుకుని మీరు బ్రతుకుతారండి.
ఓకే.
మీరు గో ఈ గోల్డ్ ఓడగొట్టి తీసి మళ్ళీ ఏదో మీకు ఆయింట్మెంట్ ఇస్తామండి మాకని సిలిండర్ ఏమో పన్నెండు వందలు చేయటం ఎందుకు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఒకటి ఐదు వందలకి ఇవ్వటం ఎందుకు? అసలు ఏమిటండి, మీరేమో ఒకటి చేస్తారా, మేమేమో దానికి వ్యతిరేకం చెప్తామా? ఏమిటి గేమ్ ఏమిటి ప్రజలకి? సరే అసలు ఇదేనా పరిపాలన? మీరు ఇతర దేశాలను చూసి నేర్చుకోరా మీ సార్?
సో శ్రీ శ్రీరామ్ గారు, ఇక్కడ ప్రస్తుతం మనం లీడ్స్ కనుక చూసుకున్నట్టయితే ఈ why not one seventy five నినాదానికి పోటీగా why not twenty one అంటూ జనసేన చాలా ఉధృతంగా ప్రచారం చేసింది.
ఓకే,
సో ప్రస్తుతానికి ఆ దిశగా ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఇరవై స్థానాల్లో ఆధిక్యంలో ఉంది జనసేన.
అవును అవును.
సో పదిహేను స్థానాలకి ప్రస్తుతం వైసీపీ లీడ్ పడిపోయింది పదిహేను స్థానాల్లో.
అంటే ప్రతిపక్ష హోదాని కోల్పోయే కోల్పోయే స్థితికి వచ్చేసింది.
ఇక్కడ ప్రతిపక్ష హోదా గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం.
పదిహేను పద్దెనిమిది స్థానాలకి ఒక్కరు ఉన్న ఒకటి తగ్గిన వారికి ప్రతిపక్ష హోదా రాదు, గన్మెన్ కూడా ఉండడు.